దేవుని బిడ్డలారా, sin never have a true private nature. మళ్ళొకసారి చెప్తాను, పాపానికి వ్యక్తిగతంగా ఉండాలి అని ఎప్పుడు అనుకోదు. ఈ వ్యక్తికి సరిపోతాను, ఈ వ్యక్తిని మాత్రం బాధిస్తాను, ఈ కుటుంబాన్ని మాత్రం అనుకోదు. దాని యొక్క పర్యవసానం చాలా దూరానికి వెళ్ళిపోతుంది. Sin is never a private experience. పాపం అనేటువంటిది నేను వ్యక్తిగతంగా చేస్తాను అనిపించే రకంగా ప్రారంభమవుతుంది. ఎప్పటికీ ప్రైవేట్ కాదు, అది పబ్లిక్గా మారిపోతుంది. గుడారంలో దాచిపెట్టాడు, ఎవరికి తెలియకుండా మేనేజ్ చేసి తీసుకొని వచ్చాడు. బట్ లాస్ అందరి కళ్ళ ఎదుట ఆకోరు లోయలోనికి వచ్చేసాడు. ఆకోరు లోయలోనికి వచ్చేసాడు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, పాపము దగ్గర చాలా జాగ్రత్తగా ఉందాం. ఇప్పుడు ఆకాను ఏం చేశాడండి? యెహోషువ 7వ అధ్యాయం చదివితే దేవుడు చూపిస్తాడు ఎవరు తప్పు చేశారు, ఫలానా గోత్రం, ఫలానా కుటుంబం. లాస్ట్కు ఆకాను దొరికాడు. ఆకాను నువ్వు తీసుకున్నావు కదా అంటే ఆకాను ఏమన్నాడు తెలుసా? నేను తీసుకోలేదనలా. ఆకాను నేను తీసుకున్నాను అన్నాడు, తీసుకున్నాను అన్నాడు. మరి ఆకాను పాపాన్ని ఒప్పుకున్నాడు కదా. పాపాన్ని ఒప్పుకున్న వ్యక్తిని దేవుడు ఎట్లా రాళ్లతో కొట్టి చంపాడు? పాపాన్ని ఒప్పుకున్నాడు కదా. యెహోషువ చెప్తే నేను తీసుకోలేదు, మా అమ్మతో నేను తీసుకోలేదు, పోయి ఎత్తుక్కో కావాలంటే అని చెప్పలేదు. వెంటనే పాపాన్ని ఒప్పుకున్నాడు. పాపాన్ని ఒప్పుకున్నటువంటి ఆకానును దేవుడు ఎందుకు రాళ్లతో కొట్టి చంపమన్నాడు? అది తప్పు కదా. దేవుడు చెప్పినప్పుడు ఎస్ నేను చేశాను అని ఒప్పుకున్నాడు. అది నా గుడారంలో ఉంది అన్నాడు, తీసుకొని వచ్చేసారు, అయిపోయింది. పాపాన్ని ఒప్పుకున్నాడు కదా. పాపాన్ని ఒప్పుకున్న తర్వాత దేవుడు ఎందుకు రాళ్లతో కొట్టి చంపాడు? అవసరమా? ఆ వ్యక్తిని ఒప్పుకున్నటువంటి వ్యక్తిని దేవుడు ఎందుకు అంతగా శిక్షించాడు? అంతగా శిక్షించాడు. అందరి మధ్య ఎందుకు అవమానకరమైనటువంటి ఒక మరణం కూడా అతను తీసుకుని వెళ్ళాడు? ఒప్పుకున్నాడు కదా అనిపిస్తుంది. ఒప్పుకోవడం అంటే అది కాదు. అంటే తన గోత్రాన్ని చెప్పినప్పుడు ఆకాను బయటకు వచ్చి నేను చేస్తానల్లా, తన వంశాన్ని గురించి చెప్పినప్పుడు ఆకాను బయటికి రాలా, వాళ్ళ వంశంలో ఉండే అనేక కుటుంబాలను పక్కకు తీసినప్పుడు ఆకాను బయటికి రాలా, తన కుటుంబాన్ని పక్కకు తీసినప్పుడు ఆకాను బయటికి రాలా. నేరుగా యెహోషువ అంటాడు, ఆకాను నువ్వు చేశావు అని పాయింట్ బ్లాంక్ గా చెప్పినప్పుడు అప్పుడు బయటకు వచ్చాడు. అంతవరకు బయటికి రాలా. ఎందుకు తెలుసా? దాంకుందాం, బయటపడ్డంలే, ఏదో ఒక రకంగా మేనేజ్ చేద్దాంలే, ఏదో ఒక రకంగా I can manage అనుకున్నాడు. దేవుడు క్షమిస్తాడులే, ఒప్పుకుంటున్నాడు కదా అనుకున్నాడేమో. దేవుని బిడ్డలారా, ఒప్పుదల అంటే ఏంటి తెలుసా?
బయటపడిన తర్వాత కాదు, బయటికి వచ్చిన తర్వాత కాదు, పబ్లిక్ ప్లాట్ఫామ్లోకి వచ్చిన తర్వాత కాదు, నీ జీవితంలో వ్యక్తిగతంగా దేవుడు నిన్ను వ్యక్తిగతంగా దర్శించి నువ్వు తప్పు చేసావని వాక్యం ద్వారానో ఎక్కడో నీతో మాట్లాడు, అప్పుడే నీ జీవితంలోకి రా. అది నిజమైన పశ్చాత్తాపం. బయటపడిన తర్వాత ఇంకా ఏమీ లేక ఆకాను ఏం అవకాశమున్నా దాంకునేవాడు, ఏం అవకాశమున్నా ఒప్పుకునేవాడు కాదు. అందుకే అది నిజమైన ఒప్పుదల కాదు, ఒప్పుదల కాదు, అది నిజమైన ఒప్పుదల కాదు. నీ జీవితంలో నీ మనస్సాక్షి నిన్ను గద్దిస్తున్నప్పుడు వెంటనే ఎవరో పాపం చేశారు అని యెహోషువ ప్రకటన చేసినప్పుడు ఆకాను ముందుకు రాలేదు, దాచిపెట్టుకున్నాడు. బైబిల్లో అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. ఎందుకు కనికరం పొందలేదు తెలుసా? ఒప్పుకోలే. లాస్ట్ వరకు he want to cover his sin. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ శ్రమలో ఎప్పుడు కంటిన్యూ అవుతూ ఉంటావు తెలుసా? నీవు పాపాన్ని ఒప్పుకొనకుండా, if you want to cover, if you want to manage, మామూలేలే, అందరిలో ఉంటుందిలే, ఏమవుతుందిలే, ఏం కాదులే, as long as you want to enjoy the sin and want to continue in the sin, there is going to repercussions of the sins. ఆ తర్వాత ఉంటాయి పాపం యొక్క పర్యవసానాలు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. He is not willing to confess his sins. లాస్ట్కి పిన్ పాయింట్ చేయబడినప్పుడు ఒప్పుకున్నాడండి. పిన్ పాయింట్ చేయబడినప్పుడు ఒప్పుకున్నాడు. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. Before your sin is going to be exposed by God, దేవుడు నీ పాపాన్ని అంతా బయటికి తీసుకొని వచ్చినప్పుడు కాదు నువ్వు ఒప్పుకోవాల్సింది. నీ జీవితంలో పాపం జరుగుతుండగానే దేవుడు నీతో మాట్లాడతాడు. అది తీసుకుంటున్నప్పుడు యెహోషువ ద్వారా దేవుడు చెప్పిన మాట ఆకానుకు జ్ఞాపకం రాలేదా? ఏమండి, ఆకాను వెళ్ళిన గుడారంలోనే ఆ షీనారు వస్త్రం ఉందా? మిగిలిన గుడారాల్లో లేవా? ఉన్నాయి. మిగిలిన వాళ్ళందరూ ఏం చేశారు తెలుసా? వద్దు, మేము చెయ్యం, మేము చెయ్యం. దేవుడు చెప్పాడు వద్దు వద్దు అని అందరూ బయటకు వచ్చేసారు. ఆకాను ఏమనుకున్నాడు? ఏం పర్వాలేదు, I can manage. యెహోషువ చెప్తాంటాడు, దేవుడు చెప్తాంటాడు, ఈ షీనారు వస్త్రం ఎక్కడ దొరుకుతుంది? బంగారం కమ్మి, బంగారు గొలుసు కాదు, కమ్మి దొరికింది. ఈ కమ్మి అమ్మో దేవుడే ఇచ్చాడు నాకు అనుకున్నాడేమో. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో పాపము ద్వారా వచ్చేది దేవుడిచ్చింది అనుకునే భ్రమలో ఉన్నావా? సారీ, నీ జీవితంలో శ్రమ కంటిన్యూ అయిపోతుంది. శ్రమలో నిరీక్షణ ద్వారం ఉండదు, నిరీక్షణ ద్వారం ఉండదు. దేవుని బిడ్డలారా, ఆకాను ఒప్పుకున్నాడు, కానీ ఆకాను ద్వారా ఇశ్రాయేలులకు ఒక సందేశాన్ని దేవుడు ఇస్తుంటున్నాడు. Know the seriousness of sin. పాపం యొక్క భయంకరత్వం ఏంటో తెలుసుకో. ఇశ్రాయేలు ప్రజలు ఆకోరు లోయలో ప్రవేశించడానికి, అడుగు పెట్టడానికి ఇష్టపడరు. ఎందుకు తెలుసా? అమ్మో, పాపం దగ్గర దేవుని కోపాన్ని మేము చూసాం. మన జీవితంలో శ్రమ కంటిన్యూ అవుతుందా? పాపములో ఎక్కడో కంటిన్యూ అయిపోతున్నాం. శ్రమ మన జీవితాల్లో కొనసాగుతుందా? ఎక్కడో పాపం నీ జీవితంలో అది విడిచిపెట్టకుండా నువ్వు ఉంటున్నావు. పాపం విడిచిపెట్టాలనుకున్నా నువ్వు విడిచిపెట్టాలనుకోవడం లేదు. దేవుని బిడ్డలారా, ఈరోజు if you want to continue in sin, God will be very silent when the problems arise. నీ జీవితంలో ఒక శ్రమ వచ్చినప్పుడు దేవుడు సైలెంట్ అయిపోతాడు. ఎంతవరకు ఉంటుందంటే దేవుడు నీకు ఛాన్సెస్, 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 అవకాశాలు, అవకాశాలు ఇస్తూ వెళ్తాడు. దాన్ని దుర్వినియోగం చేసుకున్నావా ఒక్కరోజు పబ్లిక్ లేకి రావాల్సి ఉంటుంది. శ్రమ నిన్ను భయంకరమైనటువంటి అవమానం పాలు చేస్తుంది. అది రాకుండా ఉండాలంటే యేసు ప్రభు దగ్గర మన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడదాం. There is a confession, but it's not a true confession. అది ఒప్పుకున్నట్టుగానే ఉంది, బలవంతంగా ఒప్పుకున్నాడు, బలవంతంగా ఒప్పుకున్నాడు. ఈరోజు ఏమన్నా బలవంతంగా ఒప్పుకుంటున్నావా? ఏదో మీ భార్య చెప్పిందని, మీ భర్త చెప్పాడని, పిల్లలు చెప్పారని ఏదో సందేశం వచ్చి ఒప్పుకోవాలి, మనస్సులో లేదు. ఏమన్నా ఏడ్చి దేవుని దగ్గర మోకరించి కుటుంబం అంతా కూర్చొని ప్రార్థన చేసాడు కానీ లేదండి. He was simply silent, very adamant person. చాలా గర్విష్టి, పాపం దగ్గర ఒప్పుకునే రకం కాదు. అందుకే దేవుడు అనుకున్నాడు, he must be an example for all the people who watches this valley of Achor. ఆకోరును చూసే వాళ్ళందరికీ ఇతడు ఒక పాఠంగా ఉండాలి. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నిజమైన పశ్చాత్తాపం నీలో ఉంటేనే అది నీ జీవితంలో నిరీక్షణగా మారుతుంది. దేవుని బిడ్డలారా, ఇప్పుడు దానికి కాంట్రాస్టింగ్ ఒకటి తీసుకుంటాను నేను. తండ్రి ఇంట్లో ఉన్నాడు, చిన్న కుమారుడు, అల్లారుముద్దుగా పెంచుకున్నాడు తండ్రి. ఆ తండ్రి దగ్గరకు వచ్చి ఒకరోజు అడుగుతున్నాడు, తండ్రి నీ ఆస్తిలో భాగం ఇచ్చేసేయి, భాగం ఇచ్చేసేయి. ఆ కుమారునికి ఆస్తిలో భాగం ఇచ్చేసాడు తండ్రి. దూరదేశానికి వెళ్ళాడు, దుర్వ్యాపారం చేశాడు, వ్యభిచారము గుండా భయంకరమైన చెయ్యకూడని వ్యాపారాలని చేసి, పనికి మాలిన వ్యాపారాలని చేసి దివాలా తీసిపోయి పందుల దగ్గరికి వెళ్ళిపోయాడు. అతడు పందుల దగ్గర చచ్చిపోలే. ఎందుకు చచ్చిపోలే తెలుసా? దేవుడు అతని హృదయంతో మాట్లాడాడు. బైబిల్ చెప్తుంది, అతనికి బుద్ధి వచ్చినప్పుడు, ఆ పందుల పొట్టు చూసిన తర్వాత అతని జ్ఞాపకం వస్తుంది, మా తండ్రి ఇంటిలో అనేక మంది పనివారికి ఆహారం సమృద్ధిగా ఉంది, నేను అక్కడ ఉండాల్సిన వ్యక్తిని ఇక్కడికి వచ్చేసాను, నా స్థలం అది, కానీ ఇప్పుడు పందుల పొట్టు దగ్గర ఉన్నాను, పందులు కూడా తినడానికి పొట్టు నాకు ఇవ్వడంలా, పందులు ఒప్పుకోవడంలా, ఇలాంటి దరిద్రమైన బ్రతుకు వచ్చానేంటి అనుకొని పశ్చాత్తాపపడి, ఎవరు చెప్పలేదు, తనలో తాను పశ్చాత్తాపపడి బైబిల్లో నేను లేచి నా తండ్రి ఇంటికి వెళ్తాను, నేను లేచి నా తండ్రి ఇంటికి వెళ్తాను అంటే అతని జీవితంలో ఒక శ్రమ ఉంది. శ్రమ దగ్గర ఏం చేశాడు తెలుసా? పాపాన్ని దేవుడు తన మనస్సాక్షి ద్వారా గద్దిస్తూ అతనితో మాట్లాడినప్పుడు ఒప్పుకొని బయలుదేరాడు తండ్రి ఇంటికి. అందుకే కోల్పోయినవన్నీ తిరిగి పొందుకున్నాడు, కోల్పోయినవన్నీ తిరిగి పొందుకుంటున్నాడు. ఈరోజు నీ జీవితంలో ఒక బ్లెస్సింగ్ ప్రార్థన చేసిన, అడిగిన, వాళ్ళకి చెప్పి వీళ్ళకి చెప్పి ఏమేమి చేసినా, if it is not going away from you, check your life. నీ జీవితాన్ని పరీక్షించుకో. ఎక్కడో పాపం ఇంకా పెనవేసుకుని ఉంది, ఎక్కడో వదిలిపెట్టకుండా ఉన్న పాపాన్ని వదిలిపెట్టకుండా ఉంటున్నావు. చూద్దాంలే, ఇంకా ఏదైనా జరుగుతుందేమో, ఇంకా ఏదైనా జరుగుతుందేమో, వాళ్ళు ప్రార్థన చేస్తారేమో, కానుకిద్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం. You are looking alternatives, but you are not confessing your sins. తప్పిపోయిన కుమారుడు అంటున్నాడు, నాకు నిరీక్షణ ఎందుకుంది తెలుసా? ఆ శ్రమలో నా పాపాన్ని నేను ఒప్పుకున్నా, నా పాపాన్ని నేను ఒప్పుకున్నా. When you are coming to your lowest levels, నీ జీవితంలో ఏమి చేసినా పరిస్థితి బాగలేని లెవెల్కి వచ్చేసావా? కష్టమైపోతుందా? ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. ఎక్కడ ఏ పాపాన్ని ఒప్పుకోవాలనో ఒప్పుకో, విడిచిపెట్టాలనో విడిచిపెట్టేసి. అప్పుడు ఆ ఆకోరు శ్రమ నిరీక్షణ ద్వారంగా చేయబడుతుంది. Hope will be there when there is a true repentance. నిజమైన పశ్చాత్తాపం ఉన్నప్పుడే నిరీక్షణ ద్వారం ఒకటి ఉంటుంది. ఆ శ్రమలో ఒక ద్వారం తెరవబడుతుంది. ఈరోజు ద్వారాలు మూసివేయబడ్డాయి, శ్రమ కంటిన్యూ అయిపోతుందా? పరీక్షించుకుందాం, ఎక్కడ తప్పులు చేశాం. ఆకానుగా మెయింటైన్ కావాలనుకుంటున్నావేమో, ఏదో ఒకటి మెయింటైన్ చేద్దాంలే, ఏదో ఒక ప్రయత్నం చేద్దాంలే, నాకు తెలివిని ఉపయోగిద్దాం, నా గొడ్డు తెలివితేటలు చాలా ఉన్నాయి కదా, I can manage అనుకుంటున్నావేమో. కాదు కాదు, దేవుడు నిన్ను శ్రమ గుండా నడిపించడంలో ఉద్దేశం ఏంటంటే ఒప్పుకో, సరిచేసుకో, విడిచిపెట్టు పాపాన్ని, దూరంగా పాపానికి కట్ చేసే, పాపం దగ్గర జాలి చూపొద్దు, ఎట్టి పరిస్థితుల్లో don't compromise with sin అని దేవుడు మాట్లాడుతూ ఉండగా, if you want to continue then you are responsible for your fate. నీ యొక్క స్థితికి నువ్వే కారణం, నీ యొక్క శ్రమకు నువ్వే కారణం, నీ యొక్క పరిస్థితికి నువ్వే కారణం. దేవుని బిడ్డలారా, always true repentance bring a hope. అందుకే హోషేయా గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచనం
మనము యెహోవా యొద్దకు మరలుదాము రండి, ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును.
చాలు. మనము యెహోవా యొద్దకు మరులుదము రండి. ఇక్కడ దేవుడు పిలిపిస్తున్నాడు, ఆకోరు శ్రమలో నిరీక్షణ ద్వారంగా చేస్తాను. దేవుని యొద్దకు ఎక్కడ మరలుకోవాలో మరలుకో. నీకు తెలుసు ఎక్కడ దేవుని నుంచి వేరైపోతున్నావో. చర్చిలో దేవుని వైపు చూస్తున్నావు, బయటికి వెళ్ళిన తర్వాత వేరొక దాని వైపు చూస్తున్నావు, వేరొక దాంతో కలిసిపోతున్నావు. దేవుని యొక్క వాక్యం పిలుస్తుంది, దేవుని యొద్దకు మరలుకో, దేవుని యొద్దకు రా, దేవుని వైపు తిరుగు. దేవుని వైపు తిరగకుండా ఉంటున్నావు. ఏదో ఆదివారం సాయంత్రం అని దేవుని వైపు తిరుగుతున్నావేమో, లేకపోతే పరిచర్యలో రాకపోతే ఏమవుతుందని దేవుని వైపు తిరుగుతున్నావేమో. కాదు కాదు, దేవుని యొద్దకు మరలుదము రండి. మరలుదం అంటే పిచ్చేముంటారు చూసారా? అంటే ఇలా వెళ్తున్నటువంటి వ్యక్తి పూర్తిగా వెనక్కి తిరిగి వెళ్ళిపోతే, if you want to change your direction 100%, నీ జీవితంలో నువ్వు వెళ్తున్న మార్గాన్ని పూర్తిగా వదిలేసి దేవుని వైపు తిరగలిగితే అది మరలుకోవడం. Return to the Lord. ఈరోజు దేవుడు పిలుస్తున్నాడు. తిరుగుతున్నామా? పాపం వైపే తిరుగుతున్నామా? లోకం వైపే తిరుగుతున్నామా? దేవుడు అంటాడు, శ్రమ కొనసాగుతుంది, శ్రమ కొనసాగుతుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. Brokenness should lead you to restoration. నీ జీవితంలో ఒక శ్రమ నిన్ను తిరిగి పునర్నిర్మించాలి.
శ్రమ నిన్ను బాగు చేయలేనటువంటి శ్రమగా ఉంటే ఎక్కడో పాపం ఉంది, ఎక్కడో పాపం ఉంది. ఒకవైపు ఆకాను చూస్తున్నాం, అతనికి దేవుని గురించి తెలుసు, అన్నీ తెలుసు. దేవుడు మాట్లాడుతుంటే బయటికి రాలా, లాస్ట్గా బయటికి వస్తాడు. అందుకే దేవుడు ఒప్పుకోలేదు. అది కన్ఫెషన్ కాదు, అది కవర్ చేసి కవర్ చేసి లాస్ట్కు ఇంకా ఎవ్వరు లేదు నీవే అని దేవుడు చెప్పినప్పుడు ఒప్పుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో ఒక శ్రమ గుండా వెళుతూ ఉంటే దేవుడు పిలుస్తుంటున్నాడు, రిటర్న్ టు the lord. దేవుని వైపు తిరుగుదాం, దేవుని వైపు తిరుగుదాం. ఇప్పుడు తిరిగి అదే హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 14వ వచనంలోనికి వద్దాం. ఎప్పుడు దేవుడు మన జీవితాల్లో శ్రమలో నిరీక్షణ ద్వారాన్ని తెరుస్తాడు. హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 14వ వచనం.
పిమ్మట దానిని ఆకర్షించి అరణ్యములోనికి కొనిపోయి అక్కడ దానితో ప్రేమగా మాట్లాడుదును.
చాలు. దేవుడంట ఈ శ్రమలోయలోనికి నువ్వు వెళ్ళినటువంటి వ్యక్తివైనా, వెళ్ళబోయేటువంటి వ్యక్తివైనా దేవుడు అంటున్నాడు నీతో ప్రేమగా మాట్లాడతా. దేవుడు శ్రమలో రాళ్ల సమాధి కాకముందు దేవుడు అనేక సందర్భాల్లో ప్రేమతో ఆకానుతో మాట్లాడాడు, మాట్లాడి ఉంటాడు. ఒకవేళ తన ఇంటిలో ఆ బంగారమును ఆ షీనారు వస్త్రాన్ని చూసినప్పుడు ప్రజలు ఏడుస్తూ మా వాళ్ళు చనిపోయారు యుద్ధరంగంలో అన్నప్పుడు ఖచ్చితంగా ఆకాను హృదయంలో కుచ్చుకునేటది, దేవుడు చేయొద్దని నేను చేశాను కదా, దేవుడు వద్దన్నదాన్ని నేను చేశాను కదా అనేటువంటిది ఉంది. కానీ దేవుడు మాట్లాడితే ఒప్పుకోలే, దేవుడు మాట్లాడితే ఒప్పుకోలే. ఈరోజు దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు, ప్రేమతో మాట్లాడుతుంటున్నాడు. నీ శ్రమ కంటిన్యూ కాకుండా ఉండాలి అంటే దేవుని వైపు తిరుగు. దేవుడు మాట్లాడతాడండి, దేవుడు మాట్లాడతాడు. నిరీక్షణ ద్వారం ఎప్పుడు ఉంటుందో తెలుసా? మాట్లాడే సమయంలో లోబడి సరి చేసుకుంటే, మాట్లాడే విషయంలో లోబడి సరి చేసుకుంటే శ్రమలో నుండి దేవుడు నిన్ను తప్పిస్తాడు. కానీ శ్రమ కంటిన్యూ అవుతుందంటే మాట్లాడుతున్న నువ్వు దేవునికి లోబడ్డంలా. దేవుడు అంటున్నాడు, నిరీక్షణ ద్వారం చేయాలి అంటే నేను మాట్లాడినప్పుడు, అది కూడా దేవుడు అంట ప్రేమతో మాట్లాడుతున్నట్టు, కుమారుడా వద్దు, బాబు వద్దు, అమ్మ వద్దు, చెయ్యొద్దు, ఇది మంచిది కాదు, ఇది నీ జీవితానికి అనవసరమైంది, why you are doing this, ఇది ఎందుకు చేస్తున్నావు, ఇది ఎందుకు చేస్తున్నావు అని ప్రేమతో అనేక రకాలుగా మాట్లాడినప్పుడు ఒప్పుకొనకపోతే God will not open door for you. నీ కొరకు తెరవడు. ఒకటి, నీ పాపాన్ని నిజంగా పశ్చాత్తాపపడి ఒప్పుకో, కవర్ చేసుకోకుండా, అప్పుడే నిరీక్షణ ద్వారం ఉంటుంది. రెండు, ప్రేమతో దేవుడు మాట్లాడినప్పుడు లోబడి సరి చేసుకో, ప్రేమతో మాట్లాడినప్పుడు లోబడి సరి చేసుకో. మూడోదిగా చూడండి, హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 15వ వచనం.
ఇందాక మనము 14 చదువుకున్నాం, ఇప్పుడు 15.
అక్కడ నుండి దానిని తోడుకొని వచ్చి దానికి ద్రాక్ష చెట్ల నిత్తును.
అక్కడ నుండి తోడుకొని వస్తాడంట. ఎక్కడ నుండి తోడుకొని వస్తాడు? దేవుడు మాట్లాడిన స్థలంలోంచి తోడుకొని వచ్చి అప్పుడు దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ద్రాక్ష చెట్లను ఇస్తాడంట. అంటే వీళ్ళ దగ్గర ద్రాక్ష చెట్లు లేవు, ఆశీర్వాదాలు లేవు, దీవెనలు లేవు. అప్పుడు దేవుడు అంటున్నాడు, ప్రేమతో మాట్లాడినప్పుడు ఎవరైతే నా మాటకు లోబడతారో అప్పుడు వారికి నేను ద్రాక్ష చెట్లను ఇస్తును. అంటే నీ జీవితంలో లేనటువంటిది ఏదో నీ దగ్గరికి వస్తుంది. ఎప్పుడు వస్తుంది తెలుసా? దేవుడు మాట్లాడినప్పుడు విధేయత చూపు. దేవుడు మాట్లాడినప్పుడు విధేయత చూపే వ్యక్తి జీవితంలో దేవుడు ఇస్తాడండి. విధేయత చూపనటువంటి వ్యక్తి జీవితంలో దేవుడు ఇవ్వడు, ఇవ్వడు దేవుడు. ఎందుకు తెలుసా? If you are a rebellious, నువ్వు ఎదురు తిరిగే వ్యక్తివైతే God's hand will be closed for you. ఇచ్చే చేతులు ముడుచుకుంటాయి. ఎందుకు ముడుచుకుంటాయి తెలుసా? ఎందుకు ఇవ్వడు తెలుసా? ఆల్రెడీ ఆకాను కుటుంబంలో ఏం తక్కువ ఉందని మిగిలిన వాళ్ళు తీసుకున్నప్పుడు వాళ్ళకేం నష్టం వచ్చింది, తీసుకున్న ఆకానుకు ఏం లాభం వచ్చింది? ఏమి లేదు, ఏమీ లేదు. కానీ ఆకాను తీసుకున్నాడు, ఆకాను తీసుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఆకాను దగ్గర దేవుని చేతులు మూసివేయబడ్డానికి, అది కోపగించే హస్తంగా మారడానికి కారణం ఏంటంటే మాట్లాడినా వినలా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నా కుమారుడా, this is not good for you. ఇది నీకు మంచిది కాదు అమ్మా, నీకు మంచిది కాదు ఇది, నీ పాపాన్ని విడిచిపెట్టు, విడిచిపెట్టు. అప్పుడే అక్కడ నుండి ద్రాక్ష చెట్లను ఇస్తాను. I will give you, నేను నీకు ఇస్తాను, నేను నీకు ఇస్తాను. ఈరోజు దేవుడు ఎందుకు ఇవ్వడం లేదు తెలుసా? Very simple reason, you want to continue in sin. పాపంలో కొనసాగుతున్నావు, పాపంలో కొనసాగుతున్నావు. ఇచ్చే దేవుని చేతులు, వాగ్దానాలను బట్టి దేవుడు ఇవ్వాలి, కానీ దేవుడు మూసేస్తున్నాడు. ఎందుకు తెలుసా? పాపము దేవుని చేతిని కురచగా చేస్తుంది. దేవుని హస్తం కురచగా లేదు, దేవుని హస్తం అదేదో చిన్నగా మారిపోలేదండి. మా నాన్న గురించి చాలామంది మాట్లాడుతూ ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి అన్నాడు, మీ నాన్న చెయ్యి పెద్దది అన్నాడు. నాకు అర్థం కాలే, ఏంటి పెద్దది అంటే ఏంటి? మా నాన్న చెయ్యి, వాస్తవానికి మా నాన్న చెయ్యి కొంచెం పెద్దగానే ఉంటుంది, నా చెయ్యి కంటే కొంచెం పెద్దగా ఉంటుంది. ఎందుకు? మా నాన్న మంచి హైట్ కదా కాబట్టి చెయ్యి పెద్ద. నేను అట్లా అనుకున్నా ఫిజికల్గా. ఆయన అన్నటువంటిది అది కాదు. మీ నాన్న చెయ్యి పెద్దది అంటే అర్థం ఏంటి అంటే తెలుసా? నాకు తెలియదు అంకుల్ చెప్పండి అన్న. ఇవ్వడంలో ఎక్స్పర్ట్ మీ ఆయన. మీ నాన్నకు ఇచ్చే గుణం ఉంది, తన దగ్గర ఉండే డబ్బును ఉందా ఇచ్చేస్తాడు. మీ నాన్న చెయ్యి పెద్దది. మా నాన్న చెయ్యే పెద్దదైనప్పుడు దేవుని చెయ్యి ఇంకెంత పెద్దది, ఇచ్చేటువంటి దేవుని చెయ్యి ఇంకెంత పెద్దది. మరి దేవుడు ఎందుకు ఆకానుకి ఇవ్వకుండా ఉంటున్నాడు, ఆకాను కుటుంబానికి ఇవ్వకుండా ఉంటున్నాడు? దేవుని హస్తం కురచ కాలేదు, కానీ నీ పాపాన్ని బట్టి దేవుడు విత్డ్రా అయిపోతాడు, నీ పాపాన్ని బట్టి దేవుడు విత్డ్రా అయిపోతుంటున్నాడు. ఇచ్చేటువంటి దేవుడు ఇవ్వకపోవడానికి కారణం ఒకటే ఒకటి, ఎక్కడో ఎక్కడో పాపాన్ని మెయింటైన్ చేస్తున్నాం. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, అక్కడ నుండి తోడుకొని వచ్చి, ఎక్కడ నుంచి? ఆకోరులో నీ యొక్క వ్యక్తిగత శ్రమలో దేవుని మాటను విని విధేయత చూపే వ్యక్తి అయితే అక్కడి నుంచి దేవుడు తోడుకొని వస్తాడు, ద్రాక్ష తోటల్ని ఇస్తాడంట.
దేవుని బిడ్డలారా, ఇందాక ఆ ఇమేజ్ చూశారు కదా, ఆకోరు లోయ, రెండు భయంకరమైన కొండల మధ్య ఉండేటువంటి పరిస్థితి. దేవుడు అంటున్నాడు, ఆ లోయలో సమాధి కాకుండా నేను తీసుకొని వస్తాను. ఎక్కడికి? ద్రాక్ష తోటలను ఇస్తాను నేను, ద్రాక్ష చెట్లను ఇస్తాను నీకు, ద్రాక్ష చెట్లను ఇస్తాను నేను. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఎప్పుడు ద్రాక్ష చెట్లు ఉంటాయి తెలుసా? ఇప్పుడు చదవండి ఆ భాగాన్ని. హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 15వ వచనం.
అక్కడ నుండి దానిని తోడుకొని వచ్చి దానికి ద్రాక్ష చెట్ల నిత్తును, ఆకోరు శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేసెదను. బాల్యమున ఐగుప్తు దేశముల నుండి అది వచ్చినప్పుడు నా మాట వినినట్లు.
చాలు. ఆకోరు లోయలో అద్భుతాలు చేస్తానని దేవుడు చెప్పలే. ఆకోరు లోయ వెంటనే ద్రాక్ష తోటగా మారుతుందని దేవుడు చెప్పలే. ఆకోరు లోయను నిరీక్షణ ద్వారముగా చేస్తాను. లోయలో ఒక ద్వారం ఉంటుంది అని దేవుడు చెప్తుంటున్నాడు. లోయలో ఎవరు ద్వారం చేస్తారండి? ఇంటికి ద్వారం పెట్టుకుంటారు కదా. ఇప్పుడు మన చర్చిలో ఇంటి పని చేయడానికి నాగయ్యని అడిగామనుకో, గోడ కట్టిన తర్వాత తలుపు ఎవరు పెడతారు అంటే గోడకు పెడతారు. లోయలో ఎవరైనా తలుపు పెడతారండి? లోయలో ఎవరు తలుపు పెట్టారు? గోడకు తలుపు పెడతారు. దేవా నువ్వేంటి లోయలో తలుపు పెడుతున్నావు? It is against scientific phenomena కదా. ఇది లోకల్లో ఉండే engineering concept, construction concept against కదా. దేవుడు అంటాడు అది కాదు, I'm not talking about the physical door. కొన్ని సంవత్సరాల తర్వాత ఒక ద్వారం వస్తుంది. ఆ ద్వారం భూలోకంలో నిలబడి ఒక మాట అంటది, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే, నేనే మార్గం. అక్కడ ఒక ద్వారంగా నేను ఉంటాను. యేసు ప్రభు నీ పాపాన్ని ఒప్పుకొని దేవుని మాట వినే వ్యక్తివైతే నీ కొరకు ఆ లోయలో దేవుడు నిలబడతాడండి. అక్కడ ద్వారం నీ కొరకు తెరవబడుతుంది, అక్కడ ఓపెన్ అయిపోతుంది. ఎందుకు తెలుసా? యేసు ప్రభు ఎక్కడ ఉంటాడో అక్కడ మూయబడిన ప్రతిది కూడా తెరవబడుతుంది. హల్లెలూయా. ఎందుకు తెలుసా? దావీదు తాళపు చెవులు కలిగినటువంటి దేవుడు. He can open any door, any door. దేవుని బిడ్డలారా, అప్పుడప్పుడు మనము హోటల్స్కి వెళ్తూ ఉంటాం. హోటల్స్కి వెళ్ళినప్పుడు మన ముందు ఉండే వాళ్ళు టపీమని ఆ గోడ కొట్టుకుంటానే వెనక నుంచి పక్కన నవ్వుతాం మనం. ఎందుకు తెలుసా? ఏ తల కొట్టుకున్నాడు, ఏం మనిషి రాని. ఎందుకు కొట్టుకున్నాడు తెలుసా? ఆయన అది ద్వారం అనుకోలా, గ్లాస్ ద్వారంగా కనపడదు. అందుకే ఇప్పుడు ఏం చేస్తారు తెలుసా? పెద్ద స్టిక్కర్ పెట్టింటారు, ఇది గ్లాస్ డోరు, పుష్ it అని, పుల్ it అనేటువంటిది ఉంటుంది. చాలా సందర్భాలలో నీకు కనబడకుండా దేవుడు అక్కడ నిలబడుకుంటాడు. నా కుమార్తె సుధీర్ ఒప్పుకుంటాడా పాపాన్ని? విడిచిపెడతాడా పాపాన్ని? అలాగైతే నేను ఇక్కడ ద్వారాన్ని తెరుస్తా, ఇక్కడ ద్వారాన్ని తెరుస్తా. ద్వారం తెరవబడకుండా ఉందంటే యేసు ప్రభు ఎందుకు సైలెంట్గా ఉంటాడో తెలుసా? ఆయన పాపాన్ని చూడలేడు, పాపం దగ్గర ఉండలేడు. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఆకోరు లోయలో ద్వారం ఒకటి తెరవగలడు దేవుడు. ఎప్పుడు తెలుసా? యేసు ప్రభు ఆ యొక్క లోయలోనికి వస్తే. ఇప్పుడు ఇదే ఇలాంటి లోయలోనికి ఇంకొక వ్యక్తి వెళ్ళాడు. దావీదు అంటాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడై ఉందువు, నా శత్రువుల ఎదుట నీవు నాకు.
మనకు తెలుసు కదా, దావీదు జీవితంలో గాఢాంధకారపు లోయ వచ్చింది. అది కూడా ఒకరోజు నేను చెప్పాను. ఇశ్రాయేలు దేశంలో ఒక లోయ స్థలం ఉంది. ఇందాక మీకు చూపించినటువంటి లోయ ఆకోరు లోయ. ఆకోరు లోయలో లైటింగ్ ఉంటుందండి. గాఢాంధకార లోయ ఉంది ఇశ్రాయేలు దేశంలో. మిట్ట మధ్యాహ్నం కూడా కొంచెమే లైటింగ్ వస్తుంది అక్కడ. అందుకే దాని గాఢాంధకారపు లోయ. కానీ విచిత్రం ఏంటి తెలుసా? ఆ గాఢాంధకారపు లోయ దాటిన తర్వాత పచ్చి కలిగిన చోట్లు ఉంటాయి. మంచి శ్రేష్టమైనటువంటి గడ్డి ఉండేటువంటి స్థలం ఉంటుంది. అందుకే దావీదు అంటాడు, గాఢాంధకార లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను ప్రభువా, ఎందుకంటే నీవు నాకు తోడుగా ఉంటావు, పచ్చి కలిగిన చోట్ల నీవు నన్ను పరుండ చేస్తావు. దావీదుకు తెలుసు, నా దేవుని దగ్గర నేను నా పాపాన్ని ఒప్పుకొని ఆయన కొరకు భయభక్తులతో జీవిస్తే గాఢాంధకారపు లోయలో నేను వెళ్ళినా ఏం భయపడను నేను. ఈరోజు ప్రతి చిన్న దానికి ఉలిక్కి పడుతున్నావు నిద్రలో, ప్రతి చిన్న విషయంలో టెన్షన్ ఎక్కువైపోతుంది నీకు, ఏం చేయాలని అర్థం కాని పరిస్థితికి వచ్చేసావు. ఎందుకు తెలుసా? పాపాన్ని మెయింటైన్ చేయడానికి ఇష్టపడుతున్నావు. దేవుడు అంటున్నాడు, if you can confess your sins, ఎంత త్వరగా పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టే వ్యక్తి అంత త్వరగా ద్వారం తెరవబడుతుంది. తర్వాత చూద్దాం, ఇంకొక అవకాశం తీసుకుందాం. తర్వాత the more you postpone the worst you are going to face the situation. ఎంతగా పాపం దగ్గర నీవు తర్వాతలే అనుకుంటావో అంతగా నీ జీవితంలో పతనమైపోతావు. దేవుని బిడ్డలారా, నాకు అనిపించింది, దేవుడు ఇశ్రాయేలీలు పాపం చేశారంటుండగానే ఆకాను బయటకు వచ్చి ఇశ్రాయేలు వాళ్ళు కాదు నేను చేశాను తప్పు అని చెప్పింటే ఆకాను కుటుంబం ఈరోజు సంతోషంగా భూలోకంలో ఉండేవాళ్ళు. ఒప్పుకోలేదు ఆకాను. తన గోత్రం వచ్చినా తన కుటుంబం వచ్చినా ఒప్పుకోలేదు. లాస్ట్కు నీవే అని యెహోషువ అన్నప్పుడు బయటకు వచ్చాడు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, you want to maintain a sin privately, sorry, అది పబ్లిక్గా నిన్ను తీసుకొని వస్తుంది. వ్యక్తిగతంగా ఏదో పాపం చేస్తున్నా I can manage అనుకోకు. నేను ఎప్పుడు అంటాను, పాపం అంత శాడిస్ట్ ఇంకెవరు ఉండరండి. సాతానే ప్రేరేపిస్తాడు పాపం చేయమని, సాతానే మనల్ని ప్రేరేపిస్తాడు ఈ తప్పు చేయమని, సాతానే అలాంటి పరిస్థితులను ఏర్పాటు చేస్తాడు. కానీ సాతానే మనల్ని శిక్షించేటట్లు చేస్తాడు, సాతానే మనల్ని శిక్షించేటట్లు చేస్తాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, మన జీవితంలో జాగ్రత్త. ఆకోరు లోయ నీకు నిరీక్షణ ద్వారంగా ఉంటుంది. శ్రమ లోయ ఖచ్చితంగా పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి దేవుడు ప్రేమతో మాట్లాడినప్పుడు స్పందించి విధేయత చూపే వారి జీవితంలో the door is ready to open. అక్కడ దేవుడు ఉంటాడు, తలుపు తెరవడం ప్రారంభిస్తాడు. If you are not saying yes to the Lord and yes to the sin, the sins will find you some time or other. ఏదో ఒక రోజు నీ పాపం నిన్ను పట్టుకొనక మానదు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా, దేవా, ఏ పాపాలు నేను చేసినా, ఏ పాపాలు నా జీవితంలో ఉన్నా నాకు తెలుసు, మీకు తెలుసు, నన్ను క్షమించు ప్రభా. నా జీవితంలో శ్రమను తొలగించి నిరీక్షణ ద్వారంగా చేయని ప్రార్థన చేద్దామా? ప్రభు యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. ఆకోరు శ్రమగల లోయ నిరీక్షణ ద్వారంగా ప్రభు చేస్తాడు. ప్రేమతో మా జీవితాల్లో శ్రమలో నిరీక్షణ ద్వారాన్ని తెరవాలని మాట్లాడారు ప్రభా. శ్రమలో నిరీక్షణ ఉంది అన్న సందేశం వెనక నీ హృదయంలో ఉండేటువంటి వేదన మేము చూస్తుంటాం ప్రభా. శ్రమలో మేము కంటిన్యూ కాకూడదని ఈరోజు మాతో మాట్లాడారు ప్రభా. దేవా, మీరే సహాయం చేయండి, మీరే సహాయం చేయండి. మా జీవితాల్లో శ్రమ లోయలు మా జీవితంలో రాకూడదు కాబట్టి ఈరోజు మాట్లాడారు ప్రభా. శ్రమ మా జీవితాల్లో కంటిన్యూ కాకూడదు కాబట్టి మీరు మాట్లాడారు ప్రభా. తండ్రి, మా జీవితంలో పాపాన్ని, అనుకూలమైన పాపాలను ఒప్పుకుంటున్నాం, కానీ ఏ పాపాన్ని విడిచిపెట్టాలనో విడిచిపెట్టకుండా ఉన్నాం ప్రభా. ఎవరు ఇలాంటి స్థితిగతుల్లో ఉన్నా అలాంటి వారిని దేవుని యొక్క ఆత్మ దర్శించునుగాక. పాపము నిమిత్తమైన భయము, పాపము నిమిత్తమైనటువంటి పశ్చాత్తాపము యేసు నామమందు కలుగునుగాక. దేవా, ఎవరైతే ఈరోజు మనసారా ఒప్పుకుంటున్నారో వారి కొరకు ఒక ద్వారము తెరవబడునుగాక. మీరే ఆ శ్రమలో నిలబడండి ప్రభా, మీరే ఆ శ్రమలో నిలబడండి నాయన. Let the situations be changed and let them be come out of that worrying situation, Lord, disturbing situation, situation that are crushing them, Lord. ఏ సమస్యలైతే, శ్రమలైతే వారిని పీల్చి పిప్పి చేస్తున్నాయో, నలిపివేస్తున్నాయో, అలాంటి పరిస్థితుల్లో బయటపడుదుము గాక. ప్రతి ఒక్కరు ఈ ప్రార్థనలో ఎక్కడ నుంచి ఎవరు ఏకీభవిస్తూ ఉన్నా, ఎక్కడి నుంచి వాళ్ళు చూస్తూ ఎలాంటి వర్స్ట్ కండిషన్లో వారు ఉన్నా, వారి ఎదుట నా దేవుడు నిలబడును గాక, ద్వారము తెరవబడును గాక, జరగవలసిన అద్భుత ఆశ్చర్యకరమైన కార్యాలు జరుగునుగాక, జరుగునుగాక, యేసు నామమందు జరుగునుగాక. తండ్రి, మీరే దర్శించి దీవించి మహిమను పొందుమని ఆకోరు శ్రమగల లోయను నిరీక్షణ ద్వారంగా చేసే దేవుని వైపు ఎల్లప్పుడూ మేము చూస్తూ ముందుకు సాగే కృపను అనుగ్రహించుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. జూలై 1వ తేదీన 50,000 ఇచ్చారు. ఒక వారంలో మిగతా 80,000 ఇస్తామని అన్నారు, కానీ ఇవ్వలేదు. దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. మొన్నటి దినాన రెండవ శుక్రవారం ఆల్ నైట్ ప్రేయర్కు రాగా దేవుడు వాక్యం ద్వారా నన్ను బలపరిచాడు. ఎవరు పట్టించుకొని కాకులను దేవుడు వారి మొర విని వాటికి ఆహారం దేవుడే సిద్ధపరుస్తాడని ఆ రోజు దేవుడు నాతో మాట్లాడాడు. నేను ఆ రోజే దేవుని సన్నిధిలో మొరపెట్టగా ఈ విషయంలో మీరే పట్టించుకొని నాకు సహాయం చేయండి అని ప్రార్థించాను. నిన్న శనివారం, అంటే శుక్రవారం రాత్రి ప్రార్థన చేశారు ఆల్ నైట్ ప్రేయర్లో. నిన్న శనివారం నేను వారికి కాల్ చేసి అడగగా మళ్ళీ ఒక వారం అన్నారు. కానీ మరలా వాళ్ళే కాల్ చేసి నాకు ఇవ్వవలసిన డబ్బు మొత్తము నాకు తిరిగి ఇచ్చేశారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. శుక్రవారం ప్రార్థనలో ఆన్లైన్ ప్రేయర్లో దేవుడు అందించిన సందేశం, అరచుచుండు పిల్ల కాకులకు ఆహారం ఇస్తాడు. ఆ రోజు నేను చెప్పిన మాట అదే. తిండి లేక కాకి తిరుగుతుంది. కాకికి తిండి ఎక్కడైనా దొరుకుతుందండి. ప్రతి వేస్ట్ కాకిదే కదా.
కానీ కాకి దొరకలేదంట. అప్పుడు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టాయి. దేవుని దగ్గర మొరపెడితే దేవుడు సహాయం చేస్తాడు. ఆ రాత్రి ఆ వాక్యం సహోదరుని తాకి సహోదరుని దర్శించింది. ప్రార్థన చేయడం జరిగింది. ప్రభువా, మీరే దర్శించి నా డబ్బును నాకు అనుగ్రహించండి. వాళ్ళు శనివారం రోజు ఇవ్వమన్నారు, కానీ తిరిగి వాళ్ళే ఫోన్ చేసి మిగిలిన డబ్బు మొత్తం ఇచ్చేటట్లు ప్రభు కృపనిచ్చాడు. దేవునికే మహిమ కలుగునుగాక. సహోదరి జీవితంలో అద్భుతం చేసిన దేవుడు విశ్వసించి ప్రార్థన చేసే వారి జీవితాల్లో ఆర్థిక అద్భుతములు జరుగునుగాక. ఆమేన్. ఆర్థిక అద్భుతములు జరుగునుగాక విశ్వాసముంచి ప్రార్థన చేస్తే. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు ఉన్నాడు. కానీ విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు మన దేవుడు ఖచ్చితంగా కార్యాలు జరిగిస్తాడు. గాడ్ బ్లెస్ you అమ్మా.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.